తాం వందే జయ దుర్గాంబాం విశ్వకళ్యాణకారిణీం సంతతానంద సంధాన నందీశాద్యై సదార్చితం మర్పడగపుర సంవాసం భజేహం మల్లికార్జునం. గతం పాపం గతం దుఃఖం గతం దారిద్ర్యమేవ చ ఆగతాత్ సుఖ సంపత్తి మల్లికార్జున దర్శనాత్. తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లా మర్పడగ గ్రామంలో కళ్యాణి చాళుక్యుల కాలంలో వెలిసినటువంటి సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో విజయదుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా ఈరోజు ప్రారంభమైనాయి. కంచి కామకోటి పీఠం వారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ క్షేత్రంలో ఇరవై రెండవ తేదీ అంటే ఈ రోజు నుంచి రెండు పది రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. ప్రతిరోజు కూడా ఉదయం ఏడు గంటల నుండి అమ్మవారికి చతుషష్ట్యుపచార పూజ, మధ్యాహ్నం నవావరణ హవనం, సాయంత్రం మళ్ళీ చతుషష్ట్యుపచార పూజ ఉంటుంది. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు అమ్మవారికి మహాభిషేకం ఉంటుంది. అదేవిధంగా ఈ నెల ఇరవై ఏడవ తేదీ శనివారం రోజున శాకంబరి అలంకరణలో అమ్మవారు దర్శనమిస్తుంది. ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం రోజున అమ్మవారికి లక్ష పుష్పార్చన జరుగుతుంది. కాబట్టి సువాసినులందరూ కూడా ఈ లక్ష పుష్పార్చనలో పాల్గొనవచ్చు. ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున విద్యార్థుల చేత సరస్వతి పూజ, మూలా నక్షత్రం కాబట్టి మూలాధార స్వరూప కాబట్టి అమ్మవారు సరస్వతి రూపంలో సాక్షాత్కరిస్తుంది. ఆ రోజు విద్యార్థుల చేత సరస్వతి పూజ కార్యక్రమం ఉంటుంది. విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదవ రోజున బుధవారం ఆ రోజు అష్టోత్తర శత సువాసినులచే అంటే నూట ఎనిమిది మంది ముత్తైదువుల చేత అమ్మవారికి ఓడిబియ్యం సమర్పణ ఉంటుంది. కాబట్టి మహిళలు కూడా అత్యధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నాం. రెండవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు ఆ రోజు ఉదయం ఎనిమిది గంటలకు విజయదుర్గాదేవి యొక్క దివ్య దర్శనం ఉంటుంది. అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి అభిషేకంతో పాటు అమ్మవారు రాజరాజేశ్వరి స్వరూపిణిగా భక్తులను అనుగ్రహిస్తుంది. సాయంత్రం నాలుగు గంటలకు శమీ పూజ ఉంటుంది, అపరాజిత పూజ ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాల్లో పాల్గొని భక్తులందరూ తరించవలసిందిగా దేవాలయ పక్షాన సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
పైన మెల్ల బ్యాక్ పై లోట తీసేసుకున్నాం బంద్ చేయండి.